బాబీ అయితే స్వరతో ఇలా అంటూ ఉంటాడు, అమ్మాయి మేడం ఈరోజు మన ఇద్దరం కలిసి మన ఆఫీ మా ఆఫీస్కి వెళ్దాం అమ్మాయి మేడం అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని స్వర అయితే మీ ఆఫీస్లో ఈరోజు మీ మీ అబ్బాయి అలాగే స్టాఫ్ అంతా ఉంటుంది కదా, ఈరోజు వద్దులే అని చెప్పి అంటుంది. అది కాదు అమ్మాయి మేడం, ఈరోజు మా ఆఫీస్ హాలిడే, మా మా అబ్బాయి ఆఫీస్కి అందరికీ కూడా సెలవు ఇచ్చాడు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని స్వర అయితే ఏంటి బాబీ చెప్తుంది నిజమేనా, నన్ను తీసుకువెళ్ళడం కోసం అలా చెప్తున్నాడా లేకపోతే నిజంగానే ఆఫీస్లో ఎవరు లేరా అని చెప్పి అంటూ ఉంటుంది అనుకుంటూ ఉంటుంది. సరే బాబీ నేను ఇప్పుడే వెళ్ళి ఆటో తీసుకుని వస్తాను అని చెప్పి స్వర అక్కడి నుండి వెళ్ళి చామంతికి ఫోన్ చేసి నిజం తెలుసుకుందామని చెప్పి అనుకుంటుంది. అలా స్వర అయితే ఆటో కోసం వెళ్ళి చామంతికి కాల్ చేస్తుంది. చామంతి అయితే ఏంటి స్వర ఈ టైంలో కాల్ చేస్తుంది అని చెప్పి చామంతి అయితే ఆన్సర్ చేసి ఏంటి స్వర అని చెప్పి అడుగుతుంది.
సార్.
ఈరోజు మీ ఆఫీస్ సెలవా అని చెప్పి అంటూ చామంతిని అడుగుతుంది. ఆ మాటలకు చామంతి అయితే ఈ విషయం స్వరకి ఎలా తెలిసింది, సరేలే అని చెప్పి అవును స్వర బా అభి సార్కి ఈరోజు ఏదో పని ఉందంట, అందుకే మా ఆఫీస్ స్టాఫ్ అందరికీ కూడా సెలవు సెలవు ఇచ్చారు, ఈరోజు ఆఫీస్కి ఎవరు వెళ్ళరు అని చెప్పి చామంతి అంటుంది.
ఏదండి? ప్లాట్ఫారము సెకండ్.
అది విని స్వర అయితే అవునా సరే అయితే బాబీ నన్ను ఆఫీస్కి తీసుకుని వెళ్తానన్నాడు, అందుకే నిన్ను ఒకసారి అడిగేసి వెళ్దామని, నువ్వు కూడా రావచ్చు కదా అని చెప్పి అంటుంది.
నాగార్జున.
అది విని చామంతి అయితే ఇంతలో అక్కడికి జయకృష్ణ వస్తాడు.
సరే సార్.
జయకృష్ణ రావడం చూసి ఇప్పుడు నేను ఆఫీస్కి వెళ్తే జయకృష్ణతో ఎలా టైం స్పెండ్ చేస్తాను, అవ్వదు కదా అని చెప్పి చామంతి అయితే స్వరతో నేను ఆఫీస్కి రాను అని చెప్పి చెప్పేస్తుంది.
సరే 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 చేస్తాను చేస్తాను
అది విని స్వర అయితే ఏంటి చామంతి ఇలా మాట్లాడుతుందని అనుకుంటుంది.
సరే సరే.
If you like this video please subscribe.
చేస్తాను.